హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వరలక్ష్మీదేవి వ్రతం అందరూ హ్యాపీగా చేసుకున్నారని అనుకుంటున్నానండి. పూజ అయితే నేను కూడా చాలా అంటే చాలా తృప్తిగా చేసుకున్నానండి. నాకు నేను ఎలా అనుకున్నానో అలాగే చక్కగా మనస్ఫూర్తిగా చేసుకున్నానండి. నాకు పూజ అయితే మాత్రం చాలా బాగా జరిగింది. అంతకన్నా ముందు మన లక్ష్మీదేవిలా తయారైపోవాలి కదండి. చక్కగా నిండుగా గాజులు వేసుకున్నాను, కాళ్ళ నిండా పసుపు రాసుకున్నాను, నుదుటి నిండా కుంకుమ పెట్టుకున్నాను. ఎప్పుడూ కాదండి, పూజలప్పుడే కాదండి, ఎప్పుడు కూడా మనం అలాగే నిండుగా ఉండాలండి. అప్పుడే మన ఇంట్లో వాళ్ళకి మనకి కూడా చాలా బాగుంటుంది. మనకి ఉన్న దాంట్లోనే ఏది ఉంటే అదే వేసుకొని చక్కగా మనం ఎప్పుడైతే నిండుగా కనిపిస్తామో మన ఇంట్లో వాళ్ళకి మనకి కూడా అంతే హ్యాపీగా ఉంటుందండి. ఇంకా పూజ జోలికి వస్తే చక్కగా ఎంత బాగా అంటే చక్కగా నాకు తోచినట్టుగా చక్కగా అలంకరించుకున్నానండి. అలానే ఈ గోధుమ గడ్డి మాత్రం ఎంత బాగా వచ్చిందంటే అండి, ధాన్యం గోధుమ గడ్డి పువ్వులు పెట్టగానే అలంకరణకి అదే హైలైట్ అయిపోయిందండి. ఇంక వేరేగా ఏం అలంకరించలేదండి. నేను ఇంకా అమ్మవారిని కలసం కిందగా పెట్టి పూజిస్తానండి. నేను ఆ కలసం రూపంలోనే అమ్మని ఆహ్వానం చేసి పూజిస్తానన్నమాట. నేను ఇంకా వేరే అలంకరణ ఏది చేయనండి, సింపుల్గా ఇలానే. ఇంకా పలహారాలంటే తొమ్మిది రకాలు కంపల్సరీ పెట్టాలండి. ఎందుకంటే మా అమ్మగారు నాకు అలానే చెప్పారు, నేను అలానే చేసుకుంటాను అనమాట. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఎలా చేస్తామో అలాగే చెయ్యాలంట. ఇంతకు ముందు సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఇంకొంచెం బాగా చేసుకున్నాం అనుకోండి, అదే మన అభివృద్ధి అనమాట. మా అమ్మ అలాగే చెప్పేవారు. అంటే ఇంత ముందు సంవత్సరం నేను అన్నీ కొంచెం కొంచెం చేసుకున్నాను అనుకోండి, ఈ సంవత్సరం ఇంకొంచెం ఎక్కువ చేసి ఎవరికైనా ఇచ్చాను అనుకోండి, అదే మన అభివృద్ధి అనమాట. అలా చెప్పేవారు. ఇంకా పలహారాలు అంటారా, తొమ్మిది రకాలు ఏంటి అంటే బూర్లు, గారెలు, పరమాన్నం, పాయసం, ఇంకా ప్రసాదం దద్దోజనం, ఇంకా పులిహార, శనగలు, ఇంకా పానకం, పాలు, పప్పు, పెసరపప్పు, ఇంకా సలివిడి, బెల్లం, ఇవన్నీ ఇంకా కామన్ కదండి. ఇలా నేను డ్రై ఫ్రూట్స్ కూడా పెట్టుకోవచ్చు. కొంతమంది అవి కూడా పెట్టి అలంకరణ చేస్తారు. చాలా బాగా చేసుకుంటారండి. ఒక్కొక్కరు ఒక్కో విధానంలో చేసుకుంటారు. నాకు తోచినట్టుగా నేను ఇలా చేసుకున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అండ్ కామెంట్, ఎలా చేసుకున్నాను అనేది ఒక్క కామెంట్ రూపంలో తెలియపరచండి మీకు నచ్చితే తప్పకుండా. ఇంకా లాస్ట్ ఇయర్ కూడా నేను ఇంతే బాగా చేసుకున్నానండి. లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం ఇంకా బాగా అనిపించిందని నా మనసుకు అనిపించింది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ గోధుమ గడ్డి అవేం పెట్టలేదు, ఈ సంవత్సరం కొంచెం బాగా చేసుకున్నానని మనసుకైతే తృప్తి అనిపించిందండి. ఏ పూజ చేసినా సరే మనం కొబ్బరికాయ కొడతాం కదండి, ఆ కొబ్బరికాయ పగిలే విధానంలోనే తెలుస్తుంది అని చెప్పేవారు మా అమ్మగారు. చూడండి ఎంత రౌండ్గా పగిలిందో కొబ్బరికాయ. నా పూజ అయితే నేను బాగా చేసుకున్నాను తృప్తిగా. అమ్మవారికి నేను ఏం చెయ్యాలో అది చేశాను, అమ్మవారు తృప్తి పడ్డారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పూజ అంతా అయ్యాక చక్కగా తోరణం అది కట్టేసుకున్నామండి. అంతా అయిన తర్వాత మా వారి కాళ్ళకి అది దండం పెట్టుకొని ఆయన హాస్పిటల్ డ్యూటీకి వెళ్ళిన తర్వాత ఇంకా పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు నన్ను తాంబూలానికి పిలిచారు. నేను కూడా వాళ్ళకి తాంబూలం అనేది రెడీ చేసి వాళ్ళు వచ్చాక వాళ్ళకి కూడా ముత్తైదువులందరికీ చక్కగా కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి గంధం పూసి తాంబూలం ఇచ్చి వాళ్ళ యొక్క ఆశీస్సులు కూడా నేను తీసుకున్నానండి. ఆశీర్వాదం పెద్దవాళ్ళే అండి, అందరూ నాకన్నా పెద్దవాళ్ళే అనమాట. ఆంటీ వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు అందరూ, అందుకనే ఇంకా పిలిచిన వాటికి అందరూ వచ్చారండి చక్కగా. ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు అందరూ వచ్చారు. ఇది లాస్ట్ ఇయర్ పూజ అండి. ఇది లాస్ట్ రెండు సంవత్సరాల కిందట పూజ అనమాట. అప్పుడు కూడా అంతే తృప్తిగా చక్కగా చేసుకున్నానండి. మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత ఇవాళ అంత బాగా అయింది చక్కగా. చాలా బాగా అంటే చాలా బాగా జరిగిందండి. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పూజ విధానం నచ్చితే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియపరచండి. ఉంటానండి. Take care, bye, thank you.